విధి ఆడిన వింత నాటకంలో వయనాడ్ బాధితురాలు శృతి జీవితం గాఢ అంధకారంలో కూరుకుపోయింది. ఘోర విపత్తులో కుటుంబంతో సహా సర్వం కోల్పోయిన ఆమెకు అండగా ఉంటామని భావించిన కాబోయే భర్త కూడా దూరమయ్యాడు. రోడ్డు ప్రమాదం అతన్ని బలి తీసుకుంది. కష్టాల కూడలిలో ఉన్న ప్రేమికురాలికి అండగా నిలిచిన జెన్సన్కు కేరళ ప్రజలు కన్నీటి వీడ్కోలు పలికారు.
తల్లిదండ్రులతో పాటు తొమ్మిది మంది కుటుంబ సభ్యులను ఒకేసారి కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న శృతిపై విధి మరోసారి పగబట్టింది. సర్వం కోల్పోయిన బాధ నుంచి ఇంకా తేరుకోకముందే దురదృష్టం ఆమెను మరోసారి వెంటాడింది. తల్లిదండ్రులు సహా మొత్తం కుటుంబాన్ని కోల్పోయిన ఆమెకు జీవితంపై ఆశలు కల్పించిన ప్రేమికుడు దూరమయ్యాడు. రోడ్డు ప్రమాదం అతన్ని బలి తీసుకుంది. దీంతో కుటుంబ సభ్యులను ఆపై ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని కోల్పోయిన శృతి బాధ వర్ణనాతీతంగా మారింది. కేరళలోని వయనాడ్ జిల్లా చూరాల్మల గ్రామానికి చెందిన శృతికి తన చిరకాల మిత్రుడైన జెన్సన్తో జూన్ రెండున వివాహం నిశ్చయమైంది. మతాలు వేరైనా వారి ప్రేమను అర్థం చేసుకున్న ఇరు కుటుంబాలు పెళ్లికి అంగీకరించాయి. అయితే జూన్ ముప్పైన ప్రకృతి సృష్టించిన విలయ తాండవం శృతి జీవితాన్ని గాఢాంధకారంలోకి నెట్టింది. వరదలతో పాటు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఆమె తల్లిదండ్రులు, సోదరితో సహా తొమ్మిది మంది కుటుంబ సభ్యులను కోల్పోయింది. కష్టాల కడలిలో ఉన్న శృతికి జెన్సన్ అండగా నిలిచాడు. కాబోయే భార్య కోసం ఉద్యోగాన్ని సైతం వదులుకుని ఆమె వెన్నంటి ఉన్నాడు. ప్రధాని మోదీ ఆ ప్రాంత సందర్శనకొచ్చినప్పుడు కూడా వారిద్దరూ కలిసే మాట్లాడారు. జాతీయ మీడియా సైతం ఈ జంట మనోనిబ్బరాన్ని కీర్తిస్తూ వార్తా కథనాలు ప్రచురించాయి. ఘోర విపత్తులో ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యులకు నివాళులర్పించిన ఈ ప్రేమ జంట జీవితాంతం ఒకరికొకరం తోడుంటామని సమాధుల వద్ద ప్రమాణం చేసింది. ఎలాంటి ఆర్భాటం లేకుండా ఈ నెలలోనే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు ఇరువురు ప్రకటించారు. పరిస్థితులు కుదురుకుంటున్నాయని భావిస్తున్న తరుణంలోనే మరో పిడుగులాంటి వార్త శృతి చెవిన పడింది. కాబోయే భర్త జెన్సన్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఈ నెల పదిన శృతి జెన్సన్ తో పాటు అతని కుటుంబ సభ్యులు ఓమ్ని వ్యానులో బయలుదేరారు. కోజికోడ్ కొల్లేగల్ జాతీయ రహదారిపై వారు ప్రయాణిస్తున్న వాహనాన్ని ప్రైవేట్ బస్సు ఢీకొంది. ఈ ఘటనలో జెన్సన్ తీవ్రంగా గాయపడగా శృతితో పాటు మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. జెన్సన్ చికిత్స పొందుతూ ఈ నెల పదకొండున రాత్రి మరణించినట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. చిరకాల మిత్రుడు, కాబోయే భర్త కూడా మృతి చెందడంతో శృతి జీవితం మరోసారి అంధకార బంధూరంగా మారింది. సర్వం కోల్పోయిన ప్రియురాలికి నిష్పక్షపాతంగా అండగా నిలవటంతో పాటు పలువురికి స్ఫూర్తిగా నిలిచిన జెన్సన్ కు కేరళ ప్రజలు భావోద్వేగ నివాళి అర్పించారు. జెన్సన్ స్వస్థలం అంబలవయల్లోని నిత్య సహాయమాత చర్చ్ ప్రాంగణంలో జరిగిన అంత్యక్రియలకు వేలాది మంది హాజరై తుది వీడ్కోలు పలికారు.